ప్రజల కోసం జైలుకు వెళ్లిన ఘనత కాంగ్రెస్ నేతలకే దక్కిందన్నారు జగ్గారెడ్డి. అలాంటి చరిత్ర బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు ఉందా అని ప్రశ్నించారు. కేసీఆర్ జైల్లో ఒక్కరోజు కూడా ఉండలేకపోయారని జగ్గారెడ్డి గుర్తు చేశారు.
ఎప్పుడైనా ప్రజా పోరాటాలు చేసి ప్రజల కోసము కొట్లాడి జైలు జీవితం గడిపిన చరిత్ర ప్రధానమంత్రి మోడీకి ఉందా? అమిత్ షాకు ఉందా? పోనీ ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమం నడిపించిన అని చెప్పుకునే కేసీఆర్ గారు కూడా ఈ చరిత్ర ఉందా? నెల పది రోజులకే కాళ్ళు చేతులు కొట్టుకున్నారు కేసీఆర్ గారిని జైల్లో పెడితే. పది రోజులు, ఎన్ని రోజులు ఉన్నాడు జైల్లో? పది రోజులే. ఒకటే రోజు కాళ్ళు చేతులు కొట్టుకున్నారు ఈ అమ్మ ఒక్క రోజుకే. ఏదో కొట్టుకోపోయినట్టు చేసిర్రు ఒక్క రోజుకే జైల్లో. అరే ఇందిరాగాంధీ గారు ఆరేళ్ళు జైలు ఉంటే కేసీఆర్ ఒక్క రోజుకే కాళ్ళు చేతులు కొట్టుకున్నాడు. పెద్ద మనిషి, వయసులో పెద్దోడు. నేను కొంత లాంగ్వేజ్ పద్ధతిలో చెప్పి మాట్లాడుతున్నా. ఇది రాజకీయ విమర్శ, వ్యక్తిగత విమర్శ.